శ్రీమతి Gudipudi Radhika Rani గారు.
నా కవితా శీర్షిక చిన్ననాటి తీపి ఊట. చిన్ననాటి తీపి ఊట sankranthi జ్ఞాపకాల మూట. భోగి పళ్ళలో కలిపిన పైసల కోసం, భోగి మంటలో వేసే దుంగల కోసం, రంగవల్లిలో నింపే రంగుల కోసం, గొబ్బెమ్మలకు చేసే హంగుల కోసం బాల్యంలో మా వెతుకులాట అదో వేడుకైన వేట. బొమ్మల కొలువులో అమ్మకు సాయం, అరిసెల వాటాలో అన్నకు న్యాయం. పాడి పంటలు పిండి వంటలు ప్రతి ఇంటా ఖాయం. బంధుజనం సందడితో మౌనమంతా మాయం. చిన్ననాటి తీపి ఊట sankranthi జ్ఞాపకాల మూట. గాలి పటాల ఆటల ఆరాటాలు, హరిదాసుల రాకకై గంగిరెద్దుల ఆటకై ఎదురుచూపుల జాగారాలు, పంటి కింద చెరుకు ముక్కల పలహారాలు. sankranthi అంటేనే తలపుల తోట, సంబరాలు స్వాగతించు తలుపుల కోట. sankranthi అంటేనే తలపుల తోట, సంబరాలు స్వాగతించు తలుపుల కోట. sankranthi అనే పదం వినగానే నువ్వులద్దిన నేతి అరిసె కమ్మదనం కమ్మేస్తుంది. పంటి కింద ఆనాటి రేగుపండు రుచి మళ్లీ రేగుతుంది. ఆ రేగుపళ్ళ విత్తనాలు హృది నిండా అక్షరాలై మొలిచినట్లుంటుంది. ఆ ఘుమఘుమలతో నా ఊపిరి గుబాళించినట్లుంటుంది. ఆ ఊసులతో మనసంతా విరిసి మురిసినట్లుంటుంది. ఆ రోజులు, ఆ సంస్కృతి అలాగే కొనసాగితే ఎంత బాగుంటుంది. కనురెప్పల కౌగిలింత కంటితడిని కాచినట్లు ఎల్లవేళలా కాపాడే రక్ష కదా మన సంస్కృతి.
బాగుంది.
కనురెప్పల కౌగిలింత కంటితడిని కాచినట్లు ఎల్లవేళలా కాపాడే.